స్తోత్రం తండ్రి, స్తోత్రం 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 ప్రభా. మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు రాజా, మా స్తుతులకు కారణభూతుడ, మా రక్షణకర్త, నీకు వందనాలు స్తోత్రం నాయన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో, త్రియేక దేవుని నామములో ప్రభా అయ్యా మరి సమయమును బట్టి తండ్రి నీకు వందనాలు స్తోత్రం నాయన. మరి సమయములో తండ్రి మరొక్కసారి ప్రభా మరి రీతిగా తండ్రి నీకు వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. అయ్యా మరి తండ్రి నీ సువార్తను తండ్రి ప్రభా నీకు వందనాలు స్తోత్రం నాయన. మరి తండ్రి ప్రకటించమని తండ్రి అయ్యా చెప్పిన విధంగా తండ్రి నీకు వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. బలహీనురాలను కానుక తండ్రి యేసయ్యా నీకు వందనాలు. ఉన్న చోట తండ్రి ఈ రీతిగా తండ్రి అయ్యా నీకు వందనాలు. ఈ ఫోన్ ద్వారా తండ్రి ప్రభా లేదా తండ్రి యూట్యూబ్ ద్వారా అయ్యా కొన్ని మాటలు నాయన నీ వాక్యమును తండ్రి ఒక పాట ద్వారా నిన్ను ఘనపరచాలని ఆశపడుచున్నాను ప్రభా, నీకు వందనాలు. అయ్యా ప్రతి విధమైన అంధకార శక్తులను గద్దించండి ప్రభా, నీకు వందనాలు. ప్రతి విధమైన ఆటంకాలను తొలగించండి తండ్రి, నీకు వందనాలు స్తోత్రం నాయన. నీ చిత్తమైతే ప్రభా ఆది నుండి అంతం వరకు మీరే అధ్యక్షతన వహించండి అయ్యా, నీకు వందనాలు. పాట వినిన వారే కానీ తండ్రి, వాక్యం చదివిన వారే కానీ అయ్యా నీకు వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. వాటిని అనుసరించి నడిచి నేను ఘనపరిచి మీరిచ్చేటువంటి దీవెనలు పొందుకున్నట్లు నీ కృపను చూపించి నడిపించమని నన్ను మమ్మల్ని నీ చేతులకు సమర్పించుకుంటూ నజరేయుడైన యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొని ప్రార్థించుతున్నాము పరమ తండ్రి, ఆమేన్. పాట పాడుకుందాం. ఈ రోజు సజీవునిగా నీలో జీవింపజేసితివే, రక్షణానంద భరితుడనై కృతజ్ఞత స్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. ఈ రోజు సజీవునిగా నీలో జీవింపజేసితివే, రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. ఆకర్షించెను నీ ప్రేమ నన్ను సుందరుడా మనోహరుడా. ఆకర్షించెను నీ ప్రేమ నన్ను సుందరుడా మనోహరుడా. యేసయ్యా నీ ప్రేమలోనే మనసుకు నెమ్మది ఆదరణ దొరికే. యేసయ్యా నీ ప్రేమలోనే మనసుకు నెమ్మది ఆదరణ దొరికే. ఆ హల్లెలూయా,
ఏం ఏం చేస్తానయ్యా?
ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా,
మమ్మీకి చెప్పి నేను ఈడనే ఉంటా కాసేపు అని చెప్పిరా, వెళ్ళిరా, సరేనా? చెప్పిరా,
ఆ హల్లెలూయా.
చెప్పి మమ్మీకి చెప్పి నేను మూవీ చూస్తాను, ఓకేనా?
ఈ రోజు సజీవునిగా నిలో జీవింపజేసితివే
ఆంటీకి చెప్పు, నేను ఇక్కడ మూవీ చూస్తా బాబాయ్ చెప్పిరా, నేను ఉంటాను, చెప్పి తొందరగా వచ్చి మళ్ళీ వచ్చి.
రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. మరుగైయున్న పరలోక సంగతులు పామరుడను నాకు తెలియజేసితివి. మరుగైయున్న పరలోక సంగతులు పామరుడను నాకు తెలియజేసితివి. ఆత్మదీపము వెలిగించి నాలో నీతో నడుచుటకు కృప చూపితివి. ఆత్మదీపము వెలిగించి నాలో నీతో నడుచుటకు కృప చూపితివి.
ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా. ఈ రోజు సజీవునిగా నిలో జీవింపజేసితివే రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. నూతన యెరూషలేం నా నివాసమని నూతన సృష్టిగా నన్ను మార్చినావు. నూతన యెరూషలేం నా నివాసమని నూతన సృష్టిగా నన్ను మార్చినావు. నూతన వధువుగా సిద్ధపడుచు ఎదురు చూస్తూ జీవింతునయ్యా. నూతన వధువుగా సిద్ధపడుచు ఎదురు చూస్తూ జీవింతునయ్యా. ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా. ఈ రోజు సజీవునిగా నీలో జీవింపజేసితివే రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. ఈ రోజు సజీవునిగా నీలో జీవింపజేసితివే రక్షణానంద భరితుడనై కృతజ్ఞతాస్తుతి చెల్లింతునయ్యా నిత్యము నీ సన్నిధిలో. ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా ఆ హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఈ పాట మరి రెండు వేల పదిహేడులో నా బర్త్డే సందర్భంగా మరి దైవజనులైనటువంటి కుమారుడు సీయోను రాజు, తర్వాత శ్రీకాంత్, భాను వాళ్ళు ముగ్గురు పాడి నా బర్త్డే నిమిత్తం పాడి ప్రజెంట్ చేసిండ్రు ఆ రోజు. అందును బట్టి దేవాదేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. వాళ్ళు కూడా నా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ పాట పాడాలని ఆశపడి పాడినాను. దేవుడు వినిన వారందరినీ దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న వాక్యం కూడా చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుంచి నూతన నిబంధన గ్రంథము రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము మొదటి నుండి పదమూడు వచనాల వరకు చదువుకుందాం. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్మును వేడుకొనుచున్నాము. అనుకూల సమయమందు నీ మొర ఆలకించి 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 తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. మా పరిచర్య నిందింపబడకుండున పడకుండు నిమిత్తము ఏ విషయములోనైనను అభ్యంతరమేమియు కలుగచేయక శ్రమల యందును ఇబ్బందుల యందును, ఇరుకుల యందును, దెబ్బల యందును, చెరసాలలలోను, అల్లర్లలోను, ప్రయాసములోను, జాగారములలోను, ఉపవాసములలోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోను, జ్ఞానముతోను, దీర్ఘశాంతముతోను, దయతోను, పరిశుద్ధాత్మ వలనను, నిష్కపటమైన ప్రేమతోను, సత్యవాక్యమును చెప్పుట వలనను, దేవుని బలము వలనను, కుడి ఎడమల నీతి ఆయుధములు కలిగిన కలిగి ఘనత ఘనతల వలనను, సుకీర్తి దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలో మమ్మును మేమే మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్రమై నట్లుండియు సత్యవంతులము తెలియబడని వారమై నట్లుండియు బాగుగా తెలియబడిన వారము, చనిపోవుచున్న వారమైనట్లుండియు ఇదిగో బ్రతుకుచున్న వారము, శిక్షింపబడిన వారమైనట్లుండియు చంపబడని వారము, దుఃఖపడిన వారమైనట్లుండియు ఎల్లప్పుడూ సంతోషించు వారము, దరిద్రులమైనట్లుండియు అనేకులకు ఐశ్వర్యము కలిగించు వారము, ఏమీయు లేని వారమైనట్లుండియు సమస్తము కలిగిన వారము. దేవుడు పరిశుద్ధ లేఖనమును మన హృదయములో ఫలింప చేయునుగాక. దేవునికి స్తోత్రం. ఇది అపోస్తులైనటువంటి పౌలు మరి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో ఇదొక భాగము. దేవునికి స్తోత్రము. మరి చదివి మరి వారి ప్రయాసము, వారు మరి చేసినటువంటి పరిచర్యలో ఉన్నటువంటి భాగములను, వారు చేసిన సేవ, వారు ప్రయాసపడ్డ ప్రయాసము, వారి ప్రయత్నాలన్నీ కూడా దీంట్లో పొందుపరచబడ్డాయి. కనుక చదువుకొని మనము ఈ వాక్యమును పోలి నడుచుకోవాలని మీ అందరినీ బ్రతిమలాడుకొనుచు ముగిస్తున్నా. దేవునికి స్తోత్రం. వినిన వారందరికీ, చదివిన వారందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్న. మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపచేయునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో, త్రియేక దేవుని నామంలో ప్రభా అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాయన. ఈ సమయంలో తండ్రి నీకు వందనాలు స్తోత్రం నాయన. అయ్యా ఒక్కసారి ప్రభా నీకు వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. నన్ను మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. సంఘములో సంఘములోని సకల పరిశుద్ధులు తండ్రి, సంఘ కాపరులను వారి కుటుంబాలను బట్టి అయ్యా మీరు దర్శించండి తండ్రి, వారిని అభిషేకించండి. వారు విత్తుచున్నటువంటి తండ్రి వాక్యమును బట్టి తండ్రి అయ్యా నీకు వందనాలు. మంచి నేలన పడిన విత్తనం వలె మొలకెత్తి తండ్రి ప్రభా నీకు వందనాలు స్తోత్రం నాయన. ఫలించినట్లు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. ప్రతి విత్తనం కూడా తండ్రి నీకు వందనాలు. ప్రతి ఒక్క స్త్రీలో పురుషులో యవనులో తండ్రి ప్రభా చిన్న బిడ్డలలో నాటుకొని తండ్రి అయ్యా నీకు వందనాలు. నీకోసము తండ్రి అయ్యా నీకు వందనాలు. రక్షణ పొందిన వారమై తండ్రి ఉండుటకు సాయము చేయమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా నీకు వందనాలు. ఎన్నో విపత్కర పరిస్థితులు తండ్రి లోకములో ఎదురవచ్చున్నాయి తండ్రి, నీకు వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. భూకంపాలు కావచ్చు తండ్రి అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాయన. కరువులు కావచ్చు, తెలుగు తెగుళ్ళు కావచ్చు తండ్రి అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాయన. వరదల వలన జన నష్టము తండ్రి నీకు వందనాలు. కారుసిచ్చు వలన జన నష్టము ధన నష్టము తండ్రి అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాయన. వరదల వలన తండ్రి అయ్యా నీకు వందనాలు. తుఫాను వలన వరదల వలన తండ్రి అనేక విధములైనటువంటి విపత్తులు కలుగుతున్నాయి కనుక తండ్రి ఎప్పుడు తండ్రి ఏ ఆత్మ ఏమైపోవునో తండ్రి తెలియకున్నది కనుక ప్రభా ప్రతి ఆత్మ రక్షింపబడినట్లు ప్రభా నీకు వందనాలు స్తోత్రం నాయన. అయ్యా మరి నీ దాసులు తండ్రి ప్రభా నీకు వందనాలు. అయ్యా ప్రతి ఆత్మను నీ కోసం సిద్ధపరచునట్లు సహాయము చేయమని ప్రార్థన చేస్తున్నా తండ్రి నీకు వందనాలు. వారిని మీ పరిశుద్ధాత్మ శక్తితో నింపండి ప్రభా. అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాయన. నీ చిత్తమైతే ప్రభా విత్తబడిన ప్రతి వాక్యము ప్రతి బిడ్డలో వినిన వారి ప్రతి బిడ్డలో తండ్రి నాటబడి తండ్రి రక్షింపబడినట్లు నీ కృపను చూపించి నడిపించమని అయ్యా ఈ సమయం ఇచ్చినందుకు తండ్రి బలహీనురాలను ప్రభా అయ్యా నీకు వందనాలు స్తోత్రం నాయన. ఆశ కలిగిన ప్రాణానికి తృప్తిపరిచిన దేవుడవు గనుక తండ్రి అయ్యా మరి సమయమును బట్టి తండ్రి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అయ్యా నీకు వందనాలు. నన్ను నేను తగ్గించుకుంటూ మిమ్మల్ని మాత్రమే ఘనపరుస్తూ మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకొని పొందుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. నాని
విదేశాలతో Looks
చిన్నయ్య Chinnu ఇది ఇక్కడ.
No. Three five six nine four.